ఎప్పుడైనా గమనించారా? మీరు ఎంత కష్టపడ్డా సక్సెస్కి దూరంగానే ఉంటారు. కానీ ఆడుతూ పాడుతూ చేసే వాళ్ళకి చాలా సింపుల్గా సక్సెస్ వస్తుంది. ఏంటి సీక్రెట్? ఆ సీక్రెటే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వర్క్ అనేది ఎంతసేపు చేశారు అన్నది ఏం మాత్రం ఇంపార్టెంట్ కాదు. మీరు గంటల తరబడి వర్క్ చేసినా కూడా వర్క్లో స్ట్రెస్ ఉంటే కనుక, యాంగ్జైటీ ఉంటే కనుక అది ఎలాంటి గొప్ప ఫలితాలు ఇవ్వలేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Work minus tension anxiety equal to super success. ఇది మంచి ఫార్ములా. ఇద్దరు వ్యక్తులను పరిచయం చేస్తాను, రాహుల్ అలాగే కార్తీక్. ఇద్దరు కూడా ఎంటర్ప్రెన్యూర్స్, వ్యాపారవేత్తలు. సో రాహుల్ రోజుకి పద్నాలుగు గంటలు హార్డ్ వర్క్ చేస్తాడు. ప్రాజెక్టులు అంటాడు, క్లయింట్స్ అంటాడు, రకరకాల పీపుల్తో మీట్ అవుతూ ఉంటాడు. అదే పనిగా టెన్షన్ పడుతూ నిద్ర లేకుండా వర్క్ చేస్తూ ఉంటాడు. పద్నాలుగు గంటలు వర్క్ చేసే రాహుల్ కంటే కేవలం టెన్ టు ఫైవ్ ఆఫీస్ అవర్స్లో మాత్రమే ఉండి మిగతా పర్సనల్ లైఫ్ లీడ్ చేసే కార్తీక్ చాలా తక్కువ టైంలో సక్సెస్ అయ్యాడు. మరి మన దృష్టిలో రాహుల్ సక్సెస్ కావాలి కదా. సో ఇక్కడే లాజిక్ అర్థమై ఉంది. ఎప్పుడైతే మీరు స్ట్రెస్కు గురవుతూ ఉంటారో మీరు చేసే పనిలో క్రియేటివిటీ లోపిస్తుంది, మీరు చేసే పనిలో పర్ఫెక్షనిజం లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ చాలా రిలాక్స్డ్ మైండ్ సెట్లో వర్క్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మరి ఎందుకు మనం తప్పు చేస్తాం? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటే, ఎప్పుడు కూడా మన దృష్టి రిజల్ట్స్ మీద ఉంటుంది. పని చేసేటప్పుడు మనం చేసే పని, రావాల్సిన రిజల్ట్స్, ఈ రెండింటికి మధ్య కంపారిజన్లో మనిషి ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం మర్చిపోతాడు. ప్రాసెస్ని ఎంజాయ్ చేయకపోతే కనుక డీటెయిలింగ్ తగ్గిపోతుంది, వర్క్ మీద ఒక లేజర్ ఫోకస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెండో విషయం, వర్క్ చేసేటప్పుడు తన పని తాను బుద్ధిగా చేసుకోవటం కాకుండా ఇదే రంగంలో ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళకి ఎంత తక్కువ టైంలో సక్సెస్ వచ్చింది, ఇలాంటి ఆలోచనలతో కంపారిజన్స్తో మైండ్లో స్ట్రెస్ క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. మీ సహజ సిద్ధమైన ఎక్స్ప్రెషన్లో మీరు ఎలా చేయగలుగుతారో, ఎంతవరకు చేయగలుగుతారో ఆ పర్టికులర్ దీంట్లో వర్క్ చేసుకుంటా వెళ్ళిపోతే కనుక హండ్రెడ్ పర్సెంట్ చాలా పర్ఫెక్ట్గా మీ వర్క్ అనేది కొనసాగుతుంది. ఆటోమేటిక్గా మీ క్లయింట్స్ కానీ, మీరు మీ స్టడీస్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, whatever work you are doing చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది. వర్క్లో స్ట్రెస్ తగ్గడానికి కొన్ని టెక్నిక్ చూద్దాను.
ముఖ్యంగా వర్క్ నుంచి డిటాచ్ అవ్వండి. ఉదాహరణకి ఇప్పుడు నేను ఈ వీడియో చేశాను అనుకోండి, కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ దీన్ని అప్లోడ్ చేసిన తర్వాత ఇక ఏదో వాకింగ్కి వెళ్ళటమో, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటమో, పూర్తిగా ఈ జోన్ నుంచి ఈ వర్క్ నుంచి వేరే మైండ్ సెట్లోకి వెళ్ళిపోవడం చాలా అవసరం. లేకపోతే ఏమవుతుందంటే దీని పట్ల అవే ఆలోచనలు వస్తూ మైండ్ అనేది గజిబిజిగాను యాంగ్జైటీ స్ట్రెస్ గురి చేస్తూ ఉంటుంది. అలాగే చిన్న చిన్న బ్రేక్స్ పెట్టుకోవటం. చాలామంది మనం ఎలా అలవాటు అంటే వర్క్ మీద కూర్చుంటే గంటల తరబడి అలాగే వర్క్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కే ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోవటం మొదలు పెడితే సో మైండ్లో మైండ్ కాస్త రిలాక్స్ అవుతుంది, బ్రెయిన్లో న్యూరల్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది, కాగ్నిటివ్ ఇంప్రూవ్ అవుతుంది. సో అప్పటిదాకా ఎమోషనల్ అమిగ్డాలా ఉన్న ఎమోషనల్ సెంటర్ యాక్టివేట్ అయింది కాస్త ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది అంటే బ్రెయిన్లో ముందు ఏరియా అనేది యాక్టివేట్ అయ్యేసి మైండ్ చాలా ప్రశాంతంగా కామ్గా అవుతుంది. అందుకే మీరు ఎంత వర్క్లో ఉన్నా కూడా ప్రతి అరగంటకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ వర్క్ చేస్తే ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. సో స్ట్రెస్ ఫ్యాక్టర్ చాలా వరకు తగ్గిపోతుంది. సో ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వండి. మిగతా వాళ్ళంతా సక్సెస్ అవుతున్నారు, నేను సక్సెస్ కాలేకపోతున్నాను, ఇలాంటివి ఇంకా నడవు. మీరు స్ట్రెస్ని యాంగ్జైటీని మీ వర్క్ నుంచి పక్కన పెట్టేసేస్తే కనుక మిగతా వాళ్ళకంటే వంద శాతం దూసుకుపోతారు. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను నల్లమోతు శ్రీధర్. Keep watching.